నా పేరు బీరుగొండ, కల్లేరు మండలం, సంగారెడ్డి జిల్లా. నాది పశువుల షెడ్డు కాడ రాత్రి పోవాలంటే ఇబ్బంది అవుతుంది సార్. మొన్న కోల్యాగా కోల్యాగని తినిపోయినాయి. అంతకుముందు దుడ్డే తిన్నది, కానీ కన్ఫామ్గా ఇది చేయలేము. మొన్న కోల్యాగని అయితే కన్ఫామ్గా తిన్నదని ఇది చేస్తే వాళ్ళు సార్లు వచ్చారు, చూసిపోయినరు. మర్ర పని మర్ర మధ్యలో మధ్యలో ఆడాడ కలబడితే ఎక్కువ గవర్నమెంట్ పట్టించుకోలేదు. ఇప్పుడు ఆల్రెడీ ఊళ్ళకే వచ్చిన దాడి నడుస్తుంది సార్. మరొకటి ఏమదంటే మాకు చేనికాడికి పోనికే బాగా ఇబ్బంది అవుతుంది, బుగులు అవుతుంది. మరి మేమైతే రైతులము, పని చేసుకొని బతికేటోళ్ళము. మరి ఎట్లా సార్, మాకు ఏమన్నా ఇది చేస్తే సహకారం చేస్తే బాగుంటుందని. ఒక దుడ్డని తినిపోయింది సార్, ఒక కొల్యాగని తినిపోయింది సార్. నాకు మినిమం అన్న ఒక అరవై డెబ్బై వేలు దాకా అయింది లాస్ట్ సార్. లేదు సార్, ఇచ్చారు ఇక కట్టిస్తామని అన్నారు. ఇంకా ఏం తెలియదు సార్. ఇక ఆల్రెడీ ఇప్పుడు మర్ర ఇప్పుడు అధికారులు ఒకటి మరొకటి ఇప్పుడు ఉన్న ఉన్న జనవాళ్ళు బి కాస్కర్ ఎట్లయితే అయితే అని మాకు ఏం అర్థమైతలేదు. భయం అనిపిస్తుంది చేనికి పోవాలంటే బి అధికారులు జర పట్టించుకోవాలి బాగుంటుందని మనం విజ్ఞప్తి చేస్తుంది.
కే కృష్ణాగౌడ్ నా పేరు. యాక్చువల్గా బీట్ చార్జ్ వచ్చేసి కడపల్, ఇన్ఛార్జ్ బీట్ వచ్చేసి బీబీపేట. సో జూన్ ఫోర్త్ నాడు ఇక్కడ మార్నింగ్ ఇక్కడ నుండి ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఏమనంటే ఆవు దూడ తినిపోయినట్టు ఫోన్ కాల్ వస్తే మేము నైన్ థర్టీ లోపు వచ్చి చూసినాము. సో నేను సెక్షన్ ఆఫీసర్ ఇట్లా మా వాచర్ ఇక్కడ ముగ్గురం వచ్చి చూస్తే అది క్యాటిల్ కిల్లు చిరుతపులి దాడి చేసినట్టు కనిపించింది. దాన్ని పంచనామా రాసి పైనకు పంపించేసినాము, ఆఫీస్కి పంపించేసి. తర్వాత ఈరోజు మేము కడప బీబీపేట ఫారెస్ట్లో పారాంబులేటింగ్ చేస్తున్నప్పుడు ఫోన్ కాల్ మా సెక్షన్ ఆఫీసర్ ద్వారా వస్తే ఇక్కడికి రావడం అనేది, ఇక్కడ గుండు మోహన్ వారు ఆర్ఆఫ్ బీబీపేట వాళ్ళ ఇంటికి వస్తే సో వాళ్ళ సీసీ కెమెరాలో రికార్డ్ అయింది, చిన్న చిన్నగా ఉంది అది. సో దాన్ని ఆ వీడియోను మా పై ఆఫీసర్లకు పంపించినాము. సో దాన్ని సో అంటే అది దాన్ని చిరుతపులా ఇంకేదైనా నిర్ధారణ చేసినాక దాని గురించి చెప్తాము. యాక్చువల్గా ఈ ఏరియాలో మాత్రం సో ఆ క్యాటిల్ కిల్ అయినప్పుడు దాని ప్రకారం ఏం తెలుస్తుంది అంటే ఇక్కడ చిరుతపులు ఉన్నట్టు తెలుస్తుంది. సో గ్రామ ప్రజలు ఏం చేయాలంటే ఈవినింగ్ ఫైవ్ లోపు పొలాల నుండి ఇంటికి వచ్చేటట్టు ఉండి మళ్ళీ అట్లనే గుంపులు గుంపులుగా ఉండి ఒక ఒంటరిగా ఉండకుండా ఉండడం ఉండడం చూసుకోవాలి. సో అదేవిధంగా పశువులని రాత్రి సమయంలో పొలాల దగ్గర కాకుండా ఇంటి దగ్గర ఉండేటట్టు చూసుకుంటే బాగుంటుంది. సో ఇట్లా ఇదే విషయమై మేము పంచాయత్ సెక్రటరీ తోటి మాట్లాడినాము. సో పంచాయత్ సెక్రటరీ గారు ఈరోజు సాయంత్రము చాటింపు చేసి గ్రామ ప్రజ గ్రామ ప్రజలందరికీ మన మేము ఇన్స్ట్రక్షన్స్ ఇస్తామని చెప్పారు. సో మేము ఇక్కడనే ఈరోజు ఈ రోజు ఈ రోజు నుండి ఇక్కడనే నైట్ వరకు కూడా ఇక్కడనే గస్తీ చేస్తూ ఉంటుంటాము. ఏదున్నా మాకు మేము ఇక్కడ వీళ్ళ పబ్లిక్ అందరికీ మా మొబైల్ నెంబర్స్ ఇచ్చినాము, వాళ్ళందరూ మాకు కాంటాక్ట్ కావచ్చు. ఇక్కడనే ఉంటాం మేము సాయంత్రం వరకు. సో ఇన్స్ట్రక్షన్స్ అందరు ఫాలో అవ్వాలని కోరుచున్నాం.
మరి ఈరోజు అనుకోకుండా నేను అందరికి చెప్తున్నా, నా ఇంట్లోకి ఈరోజు చిరుతపులు రావడం జరిగింది. అది ఆశ్చర్యం. నేను ట్వెల్వ్ థర్టీకి లంచ్ చేసి పిట్లం పోయి కొన్ని పనులు ఉన్నాయని పో వెళ్ళడం జరిగింది. థర్టీ సెవెన్ ట్వెల్వ్ థర్టీ సెవెన్కు మా మేడం ఫోన్ చేసి ఇంట్లోకి ఏదో దూరిందని చెప్పి వీడియో పెట్టడం జరిగింది. అది చూస్తే చిరుతపులు ఉంది, మీరు బయటకు రావద్దు, జాగ్రత్త ఉండాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా మా ఊరు గ్రూప్లో పెట్టడం వల్ల ఊరందరూ వచ్చి దాన్ని ఎంబడివాడి పంపించడం జరిగింది. దయచేసి ప్రజలు కూడా అప్రమత్తం ఉండాలా, మరి ఫారెస్టులు కూడా దీన్ని పట్టించుకుంటే బాగుంటుంది. గతంలో మూడు రోజుల నుంచి కూడా ఫోన్ చేస్తే రెస్పాండ్ కావడం లేదు. సరే, ఈరోజు నాదంటే చిన్న సమస్య, రేపు మనుషులను తింటే కూడా ఇబ్బంది కదా. దయచేసి అధికారులు నిర్లక్ష్యం చేయొద్దని నా యొక్క విజ్ఞప్తి. ఇంట్లో మా పాప, మా బాబు, మా మిస్సెస్ ఉండే. నేను ట్వెల్వ్ థర్టీకి వెళ్ళినా ట్వెల్వ్ థర్టీ సెవెన్కి ఫోన్ చేయడం జరిగింది. అది అప్పటికే మా ఇంట్లో ఉన్నట్టు నేను చూడలేదు. గేట్ లాక్ చేసి పోయినా సెవెన్ మినిట్స్కి ఫోన్ చేయడం జరిగింది. అంతట్లే గ్రామ ప్రజలు వచ్చి దాన్ని తరిమేయడం జరిగింది.
ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి ఆర్టీవీ లైవ్ యాప్.